మాఘపురాణము 9వ అధ్యాయము. పుష్కరుని చరిత్ర. పునర్జీవితులైన ముగ్గురు కన్యల వృత్తాంతం విన్న దిలీప మహారాజు తనకు వచ్చిన మరికొన్ని సందేహములను తన గురువర్యులగు వశిష్ఠుల వారిని ఇలా అడిగి తీర్చుకుంటున్నాడు. గురువర్య, నాకింకను మరికొన్ని సందేహములను పొడుసూపుచున్నవి. మీరు పూజ్యులు మరియు మహర్షులు కావున నా సందేహములను తీర్చి పుణ్యం కట్టుకోండి అని అన్నాడు. వశిష్ఠుల వారు సరే అన్నారు. ఓ మహర్షి, భూలోకమునకు యమలోకమునకు గల మధ్య దూరమెంత ఉండును? మరణించిన ముగ్గురు కన్యలు ఈ స్వల్పకాలంలోనే యమలోకమునకు పోయి వచ్చిరా? జీవుడెంత కాలములలో అక్కడికి వెళ్ళును? ఇత్యాది విషయాలను వివరించవలసిందిగా కోరుచున్నాను అని అన్నాడు మహారాజు. వశిష్ఠుల వారు బదులిస్తూ, మహారాజా, సర్వజనులు తెలుసుకోదగిన విషయం అడిగితివి, సంతోషము. రాజా, భక్తి మార్గమును మించినది మరొకటి లేదుగదా. మరణించిన ముగ్గురు కన్యలు పుణ్యాప్తులైనందువల్లనే మరలా బ్రతికారు. వారు ముగ్గురు ముందు మాఘమాస నదీ స్నానం ఆచరించటం వలన వారంతటి పుణ్యాప్తులైనారు. యమలోకానికి వెళ్ళి రాగలిగారు. మాఘమాస నదీ స్నానం కంతటి మహత్తరమైన శక్తి ఉన్నది. దీనికి నిదర్శనముగా ఒక వృత్తాంతమును వినిపించెదను వినుము. పూర్వము పుష్కరుడనేవాడు ఇట్లే యమదూతలచే పరలోకమునకు తీసుకొని పోబడి తిరిగి భూలోకమునకు వచ్చారు. ఇతని చరిత్రను కూడా శ్రద్ధగా ఆలకింపుము. పుష్కరుడనే బ్రాహ్మణుడు మిక్కిలి జ్ఞానవంతుడై సమస్త జీవుల యందు దయ కలిగి ప్రవర్తించేవాడు. పరోపకారమే ఇతని జీవిత లక్ష్యం. ఇతడు ప్రతి మాఘమాసమందును నదిలో స్నానం చేసి జపతపాదులు, విష్ణు పూజలు, పుణ్యకార్యములు చేసేవాడు. మాఘమాస వ్రతదీక్షాపరుడై సదా భగవంతుణ్ణి సేవయందే కాలం గడిపేవాడు. భజనలు, భగవన్నామ సంకీర్తనలు చేసేవాడు. ఇతడు శ్రీమన్నారాయణుని పరమభక్తుడిగా ప్రసిద్ధికెక్కాడు. ఒకనాడు యమలోకంలో యముడు పుష్కరుని ప్రాణాలు తీసుకురండని తన భటులైన యమదూతలకు ఆజ్ఞాపించాడు. యమకింకరులు సరేనని భూలోకానికి వచ్చి పుష్కరుని ప్రాణాలు తీసుకొని యమలోకానికి వెళ్ళి యమధర్మరాజు ముందు పుష్కరుణ్ణి నిలిపి, ఏలిక, మీ ఆజ్ఞ ప్రకారం పుష్కరుని ప్రాణాలు తెచ్చాము. ఈ జీవికి ఏ శిక్ష విధించితిరో సెలవివ్వండి, అమలుపరుస్తామన్నారు ఆహాకారాలు చేస్తూ. యమలోకమునకు తీసుకువచ్చినను అమిత తేజస్సుతో ప్రకాశించుచున్న పుష్కరుణ్ణి యమధర్మరాజు చూసి, ఆహా, ఏమిటిది? నా వద్ద కూడా ఇతడు ఇంతటి ప్రకాశవంతంగా వెలిగిపోతున్నాడే అని అనుకుని బ్రహ్మ తేజస్సుతో వెలిగిపోతున్న పుష్కరుణ్ణి తన పక్కనే కూర్చోమని ఒకింత అతనిని తేరిపార చూసెను.
అసలు విషయాన్ని గ్రహించిన యమధర్మరాజు భయంతో గడగడ వణికిపోయాడు. ఆ తర్వాత ఆగ్రహంతో, చిత్రగుప్త, ఏమిటిది? పాపిష్టివాడైన పుష్కరుని ప్రాణాలు తీసుకురమ్మంటే పరమ భక్తాగ్రేసరుడు, విష్ణు పూజ దురంధరుడు, పుణ్యమూర్తియగు ఈ పుష్కరుణ్ణి తీసుకువచ్చారేమిటి? నాకిదెంత నగుబాటును తెప్పిస్తుందో కదా! అసలే విష్ణుభక్తుడు. విష్ణుదూతలు ఈ విషయం గ్రహించకముందే ఇతనిని సగౌరవంగా భూలోకమునకు పంపివేయండి. ఓరి మూర్ఖభటులారా, పాపిష్టి పుష్కరుడనేవాడు ఆ గ్రామమందే మరొకడు ఉన్నాడురా. అతనిని తెమ్మంటే పుణ్యాప్తుడైన ఈ పుష్కరుణ్ణి తెచ్చినారేమిరా? మీ వల్ల నా గౌరవం నశిస్తుంది కదరా అంటూ శీఘ్రమే పుణ్యాప్తుడైన బ్రహ్మతేజస్సుతో ప్రకాశిస్తున్నటువంటి పుష్కరునికి క్షమాపణలు చెప్పి మా పొరపాటును మన్నించమని వేడుకొని మీరిక భూలోకమునికి వెళ్ళవచ్చు అని అన్నాడు యమధర్మరాజు. పుణ్యాత్ముడైన పుష్కరుడు కూడా యమభటులు చేసిన తప్పిదానికి విచారించి, సరే యమధర్మరాజా, ఎలాగూ యమలోకానికి వచ్చాను కదా, ఇక్కడి విశేషాలన్నీ చూసి పోయేదను అని అన్నాడు. అసలే తప్పిదం జరిగింది, ఇక యముడు ఒప్పుకోక చస్తాడా? సరేనని అంగీకరించాడు. పుష్కరుడు యమలోకమందలి వింతలు, విశేషములు, నలుదిక్కులందున నరులు పడుతున్న యమయాతనలు, ధర్మయుక్తంగా శిక్షించు యమలోక శిక్షాస్మృతి ఇత్యాది యమలోక విశేషాలన్నిటినీ ఆకలింపు చేసుకున్నాడు. నరులనుభవిస్తున్న శిక్షలను చూడలేక భయపడి బిగ్గరగా శ్రీహరి శ్రీహరి అంటూ హరినామ సంకీర్తన చేయ మొదలుపెట్టాడు. పుష్కరుడు చేసే హరినామ సంకీర్తనలను విని పాపులందరూ తమ తమ పాపముల నుండి విముక్తులు కాసాగారు. ఇక అక్కడ ఉండలేక వారు అనుభవిస్తున్న బాధలను సహించజాలక భూలోకానికి తిరిగి వచ్చేశాడు. మరింత విష్ణుభక్తితో మెలగసాగాడు. అమిత పుణ్యాప్తుడైనందువల్లనే పుష్కరుడు యమలోకానికి పోయి తిరిగి రాగలిగాడు. అత్యంత పుణ్యాప్తులైన వారికి ఇది సాధ్యపడుతుంది. మాఘపురాణం 9వ అధ్యాయం సంపూర్ణం.